Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో వచ్చేసి అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో మరొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే పిండి వంటలండి. సంక్రాంతి అంటే కారాలు, ఇలా ariselu, కజ్జికాయలు ఇవన్నీ లేకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. ప్రతి వారి తెలుగింట్లో ఖచ్చితంగా అత్తరాసులు అనేది అందరూ కామన్గా చేస్తూ ఉంటారు. సో కాబట్టి మా ఇంట్లో కూడా అత్తరాసులు అనేది చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి చాలామంది రేషన్ బియ్యం తీసుకుంటారు. నేను వచ్చేసి ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నానండి. ఎందుకు అంటే పెద్దగా నాకు కూడా పాకం అంతగా రాదండి. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ పాకం పట్టేసేసుకుని చెడిపోతే బాగుండదు కదా అని ఒక ఒపీనియన్తో ఇక్కడ నేను 3 కప్స్ తీసుకున్నానండి మెజర్మెంట్ కప్పుతో. మనం ఏది తీసుకున్నా మెజర్మెంట్తో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి ఒక 3/4 కేజీ నేను నార్మల్ రైస్ తీసేసుకొని మంచిగా వాష్ చేసేసేసుకొని 24 అవర్స్ ఖచ్చితంగా నానపెట్టుకోవాలి. మధ్యలో 10 అవర్స్ ఒకసారి, 10 అవర్స్ ఒక్కొక్కసారి, మళ్ళీ ఒకసారి వాటర్తో కడుక్కొనేసేసి ఆ వాటర్ అనేది అంటే ఓల్డ్ వాటర్ అనేది పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేది పట్టేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మనము 24 గంటల్లో 3 సార్లు అనేది చేయాలన్నమాట. నీళ్ళు అనేది మార్చుకోవాలి. తర్వాత ఒక రోజంతా పూర్తిగా నానిన తర్వాత మనము వాటర్ అనేది మొత్తం వంపేసేసుకొని ఒక జల్లెడలో కానీ బొక్కల గిన్నెలో కానీ మొత్తం వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఇలా కాటన్ క్లాత్లో మనం ఇలా ఆరేసుకోవాలి. ఎక్కువ పొడి పొడిగా ఆరకూడదు. మనం ఇట్లా ఒక 1 అవర్ తర్వాత ఇలా టచ్ చేస్తే మనం బియ్యాన్ని మన చేతికి అనేది అంటాలన్నమాట. చూడండి, మీకు వీడియోలో చూపించిన విధంగా మనం ఇలా రైస్ని పట్టుకుంటే కొంచెం లైట్గా తడి అనేది ఉండాలి. ఖచ్చితంగా తడి ఉంటేనే పాకం కూడా బాగా వస్తుంది. ఇలాంటి స్టేజిలోనే మనం ముందుగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ ఉంటే మీకు దగ్గరలో ఉన్న మిల్లులో అయితే ఆడించుకోవచ్చు. బియ్యం అనేది చాలా స్మూత్గా పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా గరకగా అనిపిస్తే మరొకసారి కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం వచ్చేసి డైరెక్ట్గా ఇలా పాకం చేయకూడదు, ఇలా జల్లెడలో మనం జల్లించుకోవాలి అన్నమాట. సో జల్లెడలో జల్లించుకున్న తర్వాత మెత్తగా అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా ఏదైనా పలుకులు పలుకులు ఉండేటివి అవి పైనే ఉండిపోతాయి. అవి మరొకసారి తిరిగి మనం మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని ఇలాగనే మనం జల్లించుకోవచ్చు, మీకు వీడియోలో చూపించిన విధంగా. ఇలా బియ్యాన్ని అంతా మనం ఇలాగనే మనం జల్లించేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం బియ్యం అనేది ఎక్కువ ఆరకూడదు అనమాట. మనం ఇలా పొడి చేసుకున్న వాటిని మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే మనం చేత్తో అద్దుకోవాలి. అంటే అది డ్రై అవ్వకుండా ఉండే ఛాన్సెస్ అనమాట. ఇలానే అద్దేసేసుకొని మనం దానిపైన ఒక మూత పెట్టేసుకొని దానికి తగ్గట్టుగా బెల్లాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనం 1 కేజీ బియ్యం తీసుకుంటే ఒక 3/4 కేజీ మనం బెల్లం తీసుకోవాలి. సో అలా క్వాంటిటీలో తీసుకోవాలి. రైస్ అనేది కొంచెం ఎక్కువే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే పాకంలో కొంచెం అడ్జస్ట్మెంట్ ఉండాలి కాబట్టి మనం రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 3/4 కేజీ బియ్యానికి ఇక్కడ ఒక 300 గ్రామ్స్ మనము బెల్లాన్ని అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా బెల్లాన్ని అయితే బాగా దంచేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదంటే మీ ఆప్షన్ అనమాట. నాకైతే కొబ్బరి వేసుకునే అలవాటు ఉంది కాబట్టి సో నేను సన్నగా కొబ్బరి తురుముకొని పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఒక కడాయిని తీసేసుకొని, ఒక కడాయి లేదా ఒక సెరవని అలా తీసేసేసుకొని మనము బెల్లం దంచి పెట్టుకున్నాం కదా, సన్నగా తురుముకోవచ్చు, లేదంటే చాక్తో మనం తురుముకోవచ్చు. సో మనం బెల్లాన్ని అంతా వేసేసుకొని మీకు వీడియోలో చూపించిన కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. మీ బెల్లం క్వాంటిటీని బట్టి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్లో ముక్కల గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. బెల్లం అంతా బాగా కరిగిపోయేలాగా ఒక స్పూన్ తీసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వచ్చేసి వెంట వెంటమ్మడే పాకం అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. మనమైతే జాగ్రత్తగా అక్కడే కూర్చొని ఇద్దరు సహాయంతో మనం ఈ పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి యాలకలు, మీ టేస్ట్ మీకు అనిపిస్తే యాలకల పొడి అయితే మనం దంచేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ అరిసెలు చేసేటప్పుడు కంపల్సరీగా ఇద్దరైతే ఉండాలండి, ఒక్కరి హెల్ప్తో అంటే అవ్వదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నాకు ఎవ్వరూ లేరు పక్కలో అనమాట. అందుకు నేను ఒక్కదాన్నే నేను కొంచెం కొంచెం కష్టపడ్డాను. అంటే ఈ పాకం అయ్యేటప్పుడు ఒకరు పిండి వేస్తూ ఉండాలి, ఇంకొకరు కలుపుతూ ఉండాలన్నమాట. సో ఆ టయానికి మా హస్బెండ్ ఆఫీస్ కూడా వెళ్ళారు కాబట్టి సో నేనే చేసేసుకున్నాను. పాకం అనేది తీగ పాకం రాకూడదు, అలా అని ముదురు పాకం రాకూడదు. మనకు కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను చూడండి, చిక్కగా అనిపిస్తుంది. పాకం ప్రిపేర్ అయ్యేటప్పుడే మనకు తెలిసిపోతుంది, అరే ఇది పాకం అవుతుంది అని. మనం కొద్దిగా ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని మనం పాకాన్ని అయితే అందులో వేసుకోవాలి. పాకం అనేది లైట్గా స్ప్రెడ్ అవ్వకూడదు. ఒకవేళ స్ప్రెడ్ అవుతుంది అని అంటే అది తీగ పాకం కిందకే లెక్కమన్నమాట. సో మనం ఇలా అయితే పట్టుకుంటే వాటర్లో ఉండ పాకంగా రావాలి. మనం చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఉండ పాకంగా వస్తే ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం నువ్వులను కానీ యాలకల పొడిని కానీ అన్నీ వేసేసేసుకొని పిండిని అయితే మనం రెడీగా పెట్టుకున్న పిండిని కూడా వేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ నువ్వులు ఇష్టం కాబట్టి అరిసెలలో నువ్వులు కూడా టేస్టీగా ఉంటాయి కాబట్టి తెల్ల నువ్వులు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను యాడ్ చేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి వేయడం వలన కూడా మనం తినేటప్పుడు అరిసెలు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి తినేటప్పుడు కూడా. సో నేను అందుకే కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ పాకం అయ్యింది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ మనం పిండి వేసుకుంటూ ఇంకో గెరిటతో కూడా కలుపుకుంటూ మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇలా మనం పిండి వేసుకుంటూ ఇంకో గెరిటతో మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. కాబట్టి ఇద్దరు కలుసుకొని చేసుకోవాలి అరిసెలు అనేటివి. ఒకరు వేస్తూ ఉండాలా, ఒకరు కలుపుతూ ఉండాలా. మా హస్బెండ్ కూడా లేరు కాబట్టి ఇంకా సో నేనే కొంచెం కష్టపడ్డాను. ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా వస్తుంది. నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు. ఇప్పుడిప్పుడు ఏదో కొంచెం కొంచెం క్వాంటిటీతో నేను నేర్చుకుంటున్నాను. ఫెస్టివల్ కదా, మన ఇంట్లో కూడా ఆ ఫెస్టివల్ వైబ్ అనేది ఉండాలి కాబట్టి నేనైతే ట్రై చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో కూడా నేను కారాలు అనేది చేసి పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేయండి.
సో మనం ఈ స్టేజీలో ఉన్నప్పుడు మొత్తం మనం పిండి వేసుకున్నాం కదా. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది కొంచెం జారుతూ ఉండాలి, మరీ ఎక్కువ పల్చగా ఉండకూడదన్నమాట. సో ఆ ప్రకారంగా మనం కన్సిస్టెన్సీని బట్టి మనము రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ ఉన్నాను. నేను మీకు ముందు కూడా వీడియోలో చెప్పాను, 1 కేజీ రైస్ అన్నప్పుడు 3/4 కేజీ బెల్లం, అలా 3/4 కేజీ రైస్ ఉన్నప్పుడు హాఫ్ కేజీ బెల్లం చొప్పున బియ్యం పిండి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి బెల్లం కూడా కొంచెం మిగిలిందనమాట, పిండి కూడా కొంచెం మిగిలిందనమాట. 3/4 కేజీ పిండిలో ఈ మాత్రం మిగిలింది. కొంచెం బెల్లం అయితే పక్కకు తీసాను, ఎందుకంటే మరీ స్వీట్నెస్ ఎక్కువ వద్దు అనేసి. సో మనం ఇది కొంచెం చల్లారే వరకు పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. ఈ గ్యాప్లోనే కొంచెం నెయ్యి కూడా అప్లై చేసేసి మొత్తం చుట్టూ ఒక 1 అవర్ అయితే చల్లారేంత వరకు పక్కకి పెట్టాను. పాకం మొత్తం చల్లారింది. చల్లారిన తర్వాత మనము ఇప్పుడు ఒక ముద్దగా చేసి చూద్దాం చూడండి. సో ఈ స్టేజీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. పాకం కూడా చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, ఇలా మనం ఇలా పట్టుకుంటే ఇది ఉండగా రావాలి. ఉండగా వస్తేనే పాకం కూడా కరెక్ట్ స్టేజ్లో ఉంది అని. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతులతో చిన్న చిన్నవి బాల్స్ లాగా చేసి పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. మీ ఇష్టం, మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చేసేసుకొని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ రెడీ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక కవర్ కానీ, తర్వాత మనం ఆయిల్ వేసుకున్నాక ఆ కవర్ కానీ, ఇలాంటి కవర్స్ తీసేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి కవర్కి, ఇప్పుడు ఉండకు కూడా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి చిన్న చిన్నవి తట్టుకోవాలన్నమాట. అత్తరాసులు అనేది చిన్న చిన్నగా బుడ్డిగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే అత్తరాసులకి చిన్న హోల్ పెట్టడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో మా అమ్మ కూడా ఎక్కువ ఇలా హోల్ పెట్టేసి మాకు ఇచ్చేదన్నమాట. ఇలా అయితే హోల్ పెట్టేసుకొని మనం కాగిన నూనెలో కానీ కాగిన నెయ్యిలో కానీ మనమైతే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం చిన్నది వేసానండి ఇక్కడ, అంటే ఒక చిన్న ఉండగా వేసాను. అది పైకి తేలిందా లేదా అనేది చాలా టెన్షన్ పడ్డాను. అంటే ఆయిల్ నుంచి పైకి వస్తేనే కదా పాకం కూడా కరెక్ట్గా వచ్చింది విరగకుండా అనేసి కొంచెం ఊపిరి తీసుకొని ఈ అరిసెను కూడా అందులోకి వేసేసాను. హ్యాపీగా అనిపించేసింది, అరే నాకు పాకం కూడా వచ్చేసింది అని చాలా సంతోషపడ్డాను. సో ఇప్పుడు చూడాలి, ఫైనల్గా ఒక అత్తరాసు అయితే వేశాను. మా రాయలసీమ సైడ్ అత్తరాసులు అంటారండి, అరిసెలు అవన్నీ కాదు. పక్కా మేము రాయలసీమ కాబట్టి, కడప డిస్టిక్ వాళ్ళం కాబట్టి అత్తరాసులనే అంటాము. మాకు అలా అంటేనే సాటిస్ఫాక్షన్ కూడా.
అత్తరాస ఆయిల్లో వేశాక పైకి లేయాలన్నమాట. అలా వేసినప్పుడు నాకు అనిపించింది బాగా పర్ఫెక్ట్గా వచ్చింది అత్తరాసు. ఇంకా పాకం కూడా నేను బాగా వచ్చేసింది, నేర్చేసుకున్నాను, చాలా సంతోషపడ్డాను. సో మిగిలిన అత్తరాసులు కూడా ఇలానే మనము వేసుకుంటూ ఉన్నాను. మీకు వినిపిస్తుందో చూడండి, బాగా సుయి సుయి అంటుంది, నూనెలో కూడా బాగా తేలుతూ ఉంది. కొంచెం చిన్న చిన్న షేప్లు అయితే కొంచెం అటు ఇటుగా పోయినాయన్నమాట. కరెక్ట్ రౌండ్గానే వేస్తూ ఉన్నాను. సో ఇప్పుడిప్పుడే కదా నేర్చుకున్నది, సో ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా చెయ్యాలి. సో మీ ఇంట్లో కూడా సంక్రాంతి స్పెషల్గా ఏం చేశారనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మిగిలిన అత్తరాసులను కూడా కొంచెం నువ్వులు కూడా అద్ది ఇలా వేస్తూ ఉన్నాను. నువ్వులతో కూడా టేస్ట్ బాగుంటుంది. కొన్ని ప్లెయిన్గా వేసాను, కొన్ని నువ్వులుగా కూడా వేసాను. ఇక్కడ వచ్చేసి 3/4 కేజీ పిండి చొప్పున నాకు వచ్చేసి 22 అయినాయండి అరిసెలు వచ్చేసి. అంటే ఒక క్వాంటిటీ ఎన్ని వస్తాయి అని ఒక క్వాంటిటీ కూడా నేను తీసుకున్నాను అనమాట. సో 22 వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, కమ్మగా అనిపించింది. మా హస్బెండ్ వస్తానే వేడి వేడిగా ఇచ్చాను. ఎలా చేసావో, నీకు పాకం రాదు కదా అని అంటే, ఏదో ఇలా ట్రై చేశాను అబ్బా మొన్న నానపెట్టేసానని చెప్పాను. సో చాలా బాగా చేసావు అని అన్నాడు అనమాట. చాలా మంచిగా అనిపించేసింది. సంక్రాంతి అనంగానే పల్లెటూరే అండి. ఇలా సిటీలలో ఏమీ బాగుండదు, ఏమీ తోచదన్నమాట. ఏదో ఇంట్లో చేసుకోవాలా, తినాలా. కాకపోతే సంక్రాంతి అంటే కోనసీమ సైడు బాగా చేస్తారు, రాయలసీమ సైడ్ కూడా చాలా బాగా చేస్తారు. ఈ పండగకు వచ్చేసి ప్రతి ఒక్కరూ గ్యాదర్ అయ్యి చేసుకునే పండగ అండి. పిండి వంటలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఇలా మంచిగా చేసుకొని తినచ్చు అన్నమాట. సో మీ ఇంట్లో కూడా సంక్రాంతి ఫెస్టివల్కి మీరు ఈ పిండి వంటలు ఏమేమి చేసుకున్నదే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. See the next video.